కన్నడ తమిళం నుంచి పుట్టింది అని Kamal Haasan చేసిన కామెంట్స్ పై వివాదం కొనసాగుతూనే ఉంది. ఇదే క్రమంలో కన్నడ సినిమా ఇండస్ట్రీకి నటి Ranjani Raghavan తన కన్నడ పుస్తకాలను కమల్కు బహుమతిగా ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. లోకనాయకుడు Kamal Haasan చేసిన కామెంట్స్ పై కన్నడిగుల ఆగ్రహం చల్లారడం లేదు. కన్నడ తమిళం నుంచి పుట్టింది అన్న కమల్ కామెంట్స్ కన్నడిగులకు బాగా కోపం తెప్పించింది. Kamal Haasan తన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని కన్నడిగులు డిమాండ్ చేస్తున్నారు. తనకు క్షమాపణ చెప్పే ఉద్దేశం లేదని Kamal Haasan అన్నారు. అందువలన అతని చిత్రం Thug Life విడుదలకు ఆటంకం ఏర్పడింది. ఇదిలా ఉండగా చాలా మంది ప్రముఖులు కమల్కు వ్యతిరేకంగా పోస్టులు చేస్తున్నారు. దీనిపై సినీ ప్రముఖులు కూడా స్పందిస్తున్నారు. కొందరు కమల్ మాటలను తప్పుపడుతుంటే మరికొందరు మాత్రం ఈ విషయంపై మౌనంగా ఉన్నారు. అయితే ఈ వివాదం కొనసాగుతుండగానే ప్రముఖ కన్నడ నటి, దర్శకురాలు, కథా రచయిత్రి Ranjani Raghavan తాను రాసిన పుస్తకాలను కమల్ హాసన్కు బహుమతిగా ఇచ్చింది. ఇక్కడ గమనించాల్సిన విషయమేమిటంటే ఈ పుస్తకాలన్నీ కన్నడ భాషలోనే ఉన్నాయి. రంజని తాను రాసిన కథ డబ్బీ, స్వైప్ రైట్ పుస్తకాలను కమల్ హాసన్కు బహుమతిగా ఇచ్చింది. అనంతరం ఇందుకు సంబంధించిన ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. కమల్ సర్ కోసం ఒక కన్నడ పుస్తకం అని ఈ ఫోటోలకు క్యాప్షన్ ఇచ్చింది రంజని. అయితే రజనీ ఈ పుస్తకాలు కమల్కు ఎందుకిచ్చారో ఎవరికీ అంతుపట్టడం లేదు. అందులోనూ కన్నడ వర్సెస్ కమల్ వివాదం కొనసాగుతున్న వేళ ఆమె ఇలా తన కన్నడ పుస్తకాలను కమల్కు ఇవ్వడం తీవ్ర చర్చనీయాంశమైంది. ఇది కమల్ సార్కు కౌంటరా లేదా ఆయనపై ఉన్న అభిమానమా అంటూ చాలామంది నెటిజన్లు సమాధానాలు సంధిస్తున్నారు. A post shared by Ranjani Raghavan at Ranjani dot Raghavan. Kannadathi వంటి సీరియల్స్ ద్వారా రంజని దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత ఆమె ఒక సినిమా కూడా తీసింది. ఇప్పుడు దర్శకత్వం వైపు అడుగుపెట్టారు. డీడీ ధిక్కి అనే చిత్రానికి ఆమె దర్శకత్వం వహించారు. ప్రస్తుతం ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి.